కేంద్రంలోనే బస్సు డిపో ఏర్పాటు చేయాలని గత కొంతకాలంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తూ ప్రజలలో చైతన్యం చేస్తున్నటువంటి మన కడెం లింగన్న గారి నాయకత్వంలో బస్సు డిపో నిర్మాణ సాధన సమితి కమిటీ ద్వారా అనేక రకాల రాస్తారోకోలు, అనేక రకాల ధర్నాలు, మిగిలిన ప్రజాప్రతినిధుల, అదేవిధంగా ఆఫీసర్లు అందరికీ వినతి పత్రాలు అందజేత ఈ కార్యక్రమాలన్నీ లింగన్న గారి నాయకత్వంలో జరుగుతూనే ప్రజా సంక్షేమం కొరకు, ప్రజా అవసరాల కొరకు ఎంత ఉద్యమానికైనా ఎలాంటి కార్యక్రమాలకైనా సిద్ధమని చెప్పడానికి యువకులు ముందుండి పోరాడితే ఏదైనా సాధించవచ్చు అని తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ బస్సు డిపో తిరుమలగిరి కేంద్రంలో ఏర్పాటు చేయాలని ఏదైతే సంకల్ప దీక్ష ఏ రకంగా తీసుకున్నామో ఆ సంకల్ప దీక్ష ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసి ఉదయం నుండి ఇక్కడ ఇప్పటి వరకు ఉండి ఇక్కడ నాతో పాటు మా రమేష్ అన్న కావచ్చు, మా రవణ కావచ్చు, మా ఉదయన్న కావచ్చు, ఇక్కడ అనేక రకాల నా తమ్ములు కావచ్చు, ఇక్కడ చిలకల రమేష్ అన్న కావచ్చు, మిగిలిన లింగన్న కావచ్చు, అందరూ ఎస్పెషల్లీ నాకు ఉద్యమ పాఠాలు నేర్పిన మా నాన్న కొండయ్య గారు కావచ్చు, ఇక్కడ అనేక రకాల పోరాటాలు, అనేక రకాల ఉద్యమాలకు నిలవైనటువంటి తిరుమలగిరి పూలే అంబేద్కర్ చౌరస్తా వేదికలో మరో ప్రజా ఉద్యమానికి పిలిపివ్వాల్సిందిగా పోరాటం ఇక ఆగలేదు, ఇక ముందే ఉంది అని చెప్పి తెలియజేయడానికి ఈ రోజు సంకల్ప దీక్ష చేయడం జరుగుతుంది.
ఈ రెండు రావు.
ముఖ్యంగా ఒకటే ఉద్దేశం, ఏదైతే అందరు అనుకుంటున్నారో ఉద్యమం చేస్తేనే, పోరాటం చేస్తేనే మనం ఏదైనా సాధించుకోవచ్చు అని మన ముందు అనేక రకాల ఉద్యమాలకు దిక్సూచిగా పనిచేసినటువంటి మన ప్రజా యుద్ధ నౌక డాక్టర్ ఏపూరి సోమన్న గారు ఈ కార్యక్రమానికి హాజరై నాకు ఈ సంకల్ప దీక్ష ముగింపు చేసేందుకు వచ్చినటువంటి ఏపూరి సోమన్న గారి ఆశీర్వాదం, అకుంఠిత దీక్ష ఏ రకంగా పోరాట పటిమ ఉందో ఆ పోరాట పటిమను తీసుకొని ఇకపై కూడా ఈ బస్సు డిపో కొరకు, అదేవిధంగా ఇంతకుముందు సోమన్న చెప్పినటువంటి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం ఆపుదల కొరకు, ఇక అనేక ఇతర సమస్యల కొరకు పోరాటం చేసేందుకు, మరొకసారి ప్రజా ఉద్యమంలో పాల్పంచుకుంటందుకు ఈ ప్రవీణ్ గారు ఎప్పుడు సిద్ధమే అని తెలియజేయడానికే ఈ సంకల్ప దీక్ష ఏర్పాటు చేసినామని కూడా నేను మీ ముందుకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎందుకు ఇక్కడ బస్ డిపో ఏర్పాటు చేయాలి? అసలు బస్ డిపో తిరుమలగిరిలోనే ఎందుకు ఏర్పాటు చేయాలి? ఇక్కడ తిరుమలగిరిలో చాలా మంది అనుకుంటున్నారు, చాలా మంది పెద్ద నాయకులు అనుకుంటున్నారు, ప్రస్తుత అధికార పార్టీ నాయకులు అనుకుంటున్నారు, మిగిలిన ప్రతిపక్ష అఖిల పక్ష పార్టీ నాయకులు కూడా కొంత గుసగుసలు ఆడుకుంటున్నారు. అప్పుడు ఏం చేసినారు, ఇప్పుడు ఎందుకు కూర్చుంటున్నారు అని. అయ్యా, నేను ఒకటే తెలియజేసుకుంటా, ఇప్పుడు బస్సు డిపో నిర్మాణం అనేది ఇప్పుడు జరిగింది కాదు. గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే అధికారులు, అప్పుడున్న ప్రభుత్వ నాయకులు ఖచ్చితంగా ఇక్కడ బస్సు డిపో ఏర్పాటు చేయడానికి పరిశీలించడానికి ఇక్కడ నాయకులు వచ్చారు, బస్సు డిపో సంబంధించిన అధికారులు వచ్చారు. ఈ క్రమంలో ఎలక్షన్లు రావడం, తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం మారడం, పార్టీ మారడం జరిగింది. కానీ ఖచ్చితంగా డిపో తిరుమలగిరి నుండి ఏదైతే పక్కన కేంద్రానికి తీసుకుపోయే ఒక ఆలోచన ఉన్నదో దానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా తిరుమలగిరి కేంద్రంలో బస్సు డిపో ఉంటందుకు ప్రధాన కారణం లేకపోలేదు. ఎందుకంటే తిరుమలగిరి కేంద్రంగా హైదరాబాద్కు సుమారు 120 బస్సులు వెళ్తాయి. 10 నిమిషాలకు బస్సు, 20 నిమిషాలకు బస్సు. తిరుమలగిరి నుంచి హైదరాబాద్ పోతుంది కానీ, తిరుమలగిరి నుంచి ఇటు తుర్రూరు మహబూబాబాద్ పోతుంది కానీ, తిరుమలగిరి నుంచి ఇటు సూర్యాపేట పోతుంది కానీ, తిరుమలగిరి నుంచి జనగాం పోతుంది కానీ, తిరుమలగిరి నుంచి హన్మకొండ, వరంగల్ పోతుంది కానీ, సెంట్రల్ పాయింట్ గా నేషనల్ రహదారి ఉన్నటువంటి తిరుమలగిరి కేంద్రంలోనే బస్ డిపో ఏర్పాటు చేయాలి. తిరుమలగిరి బస్ డిపో ఏర్పాటు చేస్తే కేవలం తిరుమలగిరి పాత ఊరు, తిరుమలగిరి ఎక్స్ రోడ్డు, తిరుమలగిరి చుట్టుపక్కల మండలం కాదు. తిరుమలగిరి కానుకొని అక్కడ ఉన్నటువంటి మొండ్రాయి దేవరుప్పుల మండలం కావచ్చు, కొడకండ్ల మండలం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అరవపల్లి మండలం కావచ్చు, ఇక్కడ అడ్డగూడూరు మండలం కావచ్చు, చుట్టూ దాదాపు 20 కిలోమీటర్ల చుట్టూ తిరుమలగిరికి వచ్చి 20 కిలోమీటర్లు ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఊర్లో ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి అనేక మంది ప్రజలు, ప్రయాణికులు తిరుమలగిరినే సెంటర్ ఆఫ్ సెంటర్గా చేసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ నుండే వారు హైదరాబాద్ పోవడమా, ఇక్కడ నుండే వారు వరంగల్ పోవడమా, ఇక్కడ నుండే వారు జనగాం పోవడమా, ఇక్కడ నుండే వారు మహబూబాబాద్ పోవడమా, ఇక్కడ నుండే సూర్యాపేట, విజయవాడ, అనేక రకాలుగా ఖమ్మం ఇట్లా వెళ్ళిపోవడమా, ఇక్కడే సెంటర్ ఆఫ్ సెంటర్ గా ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి బస్సు డిపో తిరుమలగిరికి మాత్రమే కాదు, తిరుమలగిరి చుట్టూ పరిసర ప్రాంత 20 కిలోమీటర్ల చుట్టూ ఉన్నటువంటి ప్రతి గ్రామ ప్రజలకు అవసరం కాబట్టి, ఇక్కడ జాతీయ రహదారులు ఉన్నాయి కాబట్టి, ఇక్కడ ప్రజలకు ఎట్టి పరిస్థితుల రవాణా సౌకర్యం అందుబాటులో ఉంటే ఇక్కడ వ్యాపార రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి అన్ని రకాలుగా తిరుమలగిరినే, తిరుమలగిరి బస్సు డిపో ఏర్పాటే ఖచ్చితంగా ఇది అవసరం అని చెప్పి డిపో అధికారులు కూడా ఇక్కడ ఆలోచన చేసి, పరిశీలన చేసి, స్థల సేకరణ కూడా, స్థల పరిశీలన కూడా చేసినారు. ఏదైతే తిరుమలగిరి పాత గ్రామంలో ఇప్పుడు పాత మున్సిపాలిటీ, ప్రజెంట్ మున్సిపాలిటీ పక్కకు తిరుమలగిరి బస్ స్టాప్ ఉన్నది. అయ్యా, ఎన్నో ఉద్యమాలు చేస్తేనే అక్కడ బస్ స్టాప్ ఏర్పడింది, ఎన్నో ఉద్యమాలు చేస్తేనే జూనియర్ కాలేజ్ ఏర్పడింది, ఎన్నో ఉద్యమాలు చేస్తేనే నువ్వు ఇలా హాస్పిటల్ అంటున్నావు, ఎన్నో ఉద్యమాలు చేస్తేనే తిరుమలగిరి అభివృద్ధి జరిగింది. బస్సు డిపో కొరకు కూడా ఒక ఉద్యమం ఖచ్చితంగా శ్రీకారం చుట్టిన బస్సు డిపో. ఇక కొంతమంది అంటారు, ఇక్కడ ఉన్న సూర్యుడు అక్కడ పొడిచినా, అక్కడ ఉన్న సూర్యుడు ఇక్కడ పొడిచినా, తల కింద తపస్సులు చేసినా బస్సు డిపో రాదని. ఎట్లా రాదో చూసుకుంటాం, దానికి ఏం బాకుందో కూడా చూసుకుంటాం. బస్సు డిపో కొరకు అవసరమైతే సంకల్ప దీక్షనే కాదు, సంకల్ప యాత్ర కూడా చేస్తాం, పాదయాత్ర కూడా చేస్తాం. త్వరలో దాన్ని కూడా ప్రకటిస్తాం. ఖచ్చితంగా బస్సు డిపో తిరుమలగిరిలోనే ఎందుకు కావాలో మేము ఇంత చక్కగా వివరిస్తున్నాం. తిరుమలగిరి కాకుండా పక్క కేంద్రానికి ఎందుకు పోవాలో చెప్పే దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రండి. తిరుమలగిరిలో ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా అనుకూలంగా ఇక్కడ ప్రతి అవసరం ఉంది కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు ఎవరైనా ఇంతకుముందు డాక్టర్ ఏపూరి సవర్ణ గారు చెప్పినట్టు ప్రజల అవసరాల కొరకు, ప్రజల డిమాండ్ కొరకు.